Hi my dear students, ఇప్పుడు మనం ఒక experiment చేద్దాం. సో దాంట్లో కానీ ముందుగా ఒక పేపర్ తీసుకున్నా, ఒక వాటర్ బాటిల్ తీసుకున్నా, ఇందులో వాటర్ ఫిల్ చేసుకున్నా. సో నో క్యాప్ చూడండి ఇక్కడ. సో ఇది పైన ప్లేస్ చేసా పేపర్ని, చూడండి వాటర్ లీక్ అవ్వకుండా పెట్టా. సో ఇప్పుడు ఒకసారి అబ్జర్వ్ చేయండి, వితౌట్ క్యాప్
Paper doubles.
చూడండి క్యాప్ కూడా లేదు. సో జస్ట్ పేపర్ అడ్డం ఉండడం వల్లనే ఆ వాటర్ అనేది కిందికి ఫాల్ అవ్వకుండా ఉంటుంది, పైన స్పేస్ అనేది క్రియేట్ అయింది. సో దీనికి రీజన్ ఏంటిదంటే ఈ లోపల ఉన్న ఎయిర్ అనేది ఇంటర్నల్గా ప్రెజర్ అనేది పెంచుకుంటుంది. సో ఆ ప్రెజర్ అనేది పెరగడం వల్ల ఆ వాటర్ అనేది కింద ఫాల్ అవ్వకుండా ఈ జస్ట్ పేపర్ మాత్రమే ఒక క్యాప్ లాగా ప్లేస్ అవుతుంది. సో ఇలాంటి సైన్స్ వీడియోస్ మీకు మరిన్ని కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.